హలో అందరికీ. ఇప్పుడు సహజంగా నీళ్ళ విరోచనాలు అనేది ఎందుకు సంభవిస్తాయి అంటే, కలుషితమైన నీళ్లు, కలుషితమైన ఫుడ్డు మనం ఎప్పుడైతే తీసుకుంటామో అప్పుడు నీళ్ళ విరోచనాలు అనేవి వస్తూ ఉంటాయి. ఇలా వచ్చినప్పుడు మనకి ఓఆర్ఎస్ అనేది, ఓఆర్ఎస్ ద్రావణం అనేది చాలా ఇంపార్టెంట్. అది తాగడం వల్ల మన మనలోని మన బాడీలో నీరు, లవణాలు ఎక్కువగా అధికంగా నీళ్ళ విరోచనాలతో పోతూ ఉంటాయి. కాబట్టి ఇవి ఈ ఓఆర్ఎస్ ద్రావణం అనేది మన డిహైడ్రేషన్ని మేనేజ్ చేస్తుంది. ఇప్పుడు ఈ ఓఆర్ఎస్లో ఏముంటుందంటే sodium chloride, dextrose, potassium chloride అవన్నీ ఉంటాయన్నమాట. ఇవి ఈ ఓఆర్ఎస్ ద్రావణం ఎప్పుడైతే మీ దగ్గర లేదో అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక వా వాటర్లో సాల్ట్, చిటికెడు సాల్ట్, షుగరు మిక్స్ చేసుకొని ఆ ద్రావణాన్ని మీరు తాగండి. అప్పుడు జరుగుతుందంటే మనలోని వీక్నెస్, డిహైడ్రేషన్ అదంతా పోయి మనలో ఎనర్జీ అనేది బూస్టప్ అవుతుంది. ఓఆర్ఎస్ ద్రావణాన్ని ఎలా మిక్స్ చేసుకోవాలి అంటే లీటర్ వన్ లీటర్ వాటర్లో ఈ ఈ ఓఆర్ఎస్ ద్రావణాన్ని మొత్తం అంతా దాంట్లో వేసి బాగా కలపాలి. ద్రావణాన్ని కలిపిన తర్వాత ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఓ రోజు మొత్తంలో మొత్తం లోపల ఈ ద్రావణాన్ని అనేది మనం తాగాలి. ఇలా తాగడం ద్వారా డిహైడ్రేషన్ అనేది మేనేజ్ చేస్తుంది. ఇంట్లో చే ఇంట్లో చేసుకున్న చికిత్స ద్వారా ఇంకా నీళ్ళ విరోచనాలు తగ్గలేదనుకోండి, మీ దగ్గరలో ఉన్న హాస్పిటల్స్కి వెళ్ళండి. Thank you for watching.